హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఇది వచ్చేసి ధనుర్మాసంలో డే వన్ అనమాట. నేను అరౌండ్ ఫోర్ థర్టీ కల్లా లేచాను, మళ్ళీ పడుకొని ఫైవ్ థర్టీ కల్లా లేచాను అనమాట. ఎందుకంటే తిరుపతిలో చాలా చలిగా ఉంది. అండ్ ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత అంత ఎర్లీ మార్నింగ్ లేవడము. ఇంకా లేవంగానే అన్నీ పనులు ఫినిష్ చేసుకొని ఇంకా ఇల్లంతా మాప్ పెట్టేస్తున్నాను అనమాట. మంచిగా చాలా రోజులు అయింది ఊడ్చుకొని ఇంత తెల్లవారితో. మామూలుగా మా హెల్పర్ వస్తారు కదా, ఆమె ఊడ్చేస్తారు. సో ఇంకా మార్నింగ్ మనం పూజ చేసుకోవాలి కాబట్టి బ్రహ్మముహూర్తంలోనే నేను ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు చెత్తలు ఊడ్చేస్తున్నాను అనమాట. సో మీరు ఈ ధనుర్మాసం ఎలా స్టార్ట్ చేశారు అనేది కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకొకటి, ధనుర్మాసంలో ఇంత పొద్దున్నే <laughs> ఎవరైనా లేస్తారా లేదా అనేది కామెంట్లో చెప్పండి. ఆబ్వియస్లీ లేస్తారు, బట్ కొంతమంది నాలా ఫస్ట్ టైం ఇలా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడుగుతున్నాను అనమాట. నాకెందుకో ఒక టూ డేస్ ముందే పాసురాలు చదువుకుందాము రోజుకొకటి అనిపించింది. బట్ నేను ఎప్పుడు ఆ పనులు ఎంత అదంతా చేయలేదు. అంటే మంచిదే, బట్ నాకు తెలియదు దాని గురించి. ఈసారి ఎందుకో చెయ్యాలనిపించింది. సో నేర్చుకుని మరీ నేను చేస్తున్నాను. అండ్ ఫస్టే కదా, అన్నీ అన్నీ తెలుసుకున్నా కానీ మా వదిన అడిగి ప్రసాదం ఏం చేయాలో ఐడియా రాలా. బట్ అక్కడి వరకు నేను కలకండ నైవేద్యం పెట్టేసాను అనమాట. ఇంకా డే టూ నుంచి ఏదైనా ప్రసాదం చేసేద్దాము. సో అదండి, ఇంకా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. బాయ్. సో చూసారు కదా, ఇంకా మార్నింగ్ సిక్స్ అయిపోయింది. మంచిగా ఫ్రెష్ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చాను. ఇంకా వెళ్ళి పూజకు అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. అండ్ నైటే అన్నీ రెడీ చేసేసుకున్నా, బట్ వెళ్ళంగానే ఇంకా నేను ఇలా దీపాలు వెలిగించి పూజ అంతా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇంకా నేను చెప్పాను కదండి ప్రసాదం ఏం చేయలేదు ఫస్ట్ డే అనేసి, నాకేం చేయాలో కూడా అర్థం కాలేదనమాట. సో అందుకని నేను కలకండ వరకు పెట్టేశాను. అండ్ డే టూ ఇంకేదైనా ప్రసాదం ఖచ్చితంగా చేసి నేను మీతో షేర్ చేసుకుంటా. పులిహోర కానీ, దద్దోజనం కానీ, అండ్ చింతపండు పులిహోర కానీ అలా ఏదైనా చేయొచ్చంట. సో అండ్ ఇక్కడితో నా పూజ అయితే ఎండ్ అయిపోయింది. నేను లాస్ట్లో జస్ట్ వీడియో క్లిప్ అలా తీసుకున్నా అంతే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చి పూరీలు చేయాలి. కార్తీక్ ముందు రోజు నైటే అడిగాడు, ఇంకా నైట్ చేసే ఓపిక లేక వదిలేసాను అనమాట. ఇంకా మార్నింగ్ చేద్దాము అనేసి అరౌండ్ సిక్స్ అయింది అంతే కరెక్ట్గా. సో ఇంకా నైట్ కడిగిన పాత్రలు అవన్నీ అలానే బోర్లు ఇచ్చేసి పెట్టేసి ఉన్నా. సో ఫస్ట్ నాకు లేయంగానే ఎప్పుడు కాఫీ తాగేయాలన్నమాట. బట్ ఈరోజు అంతా కూడా నేను కాఫీ అసలు తాగనే లేదు. పూజ అంతా ఫినిష్ అయ్యాక తాగుదాంలే అనేసి. అండ్ మాకు ఆవు పాలు వస్తాయండి రోజు, కార్తీక్ కోసం మేము తెప్పిస్తాం. బట్ ఇప్పుడున్న ఫుడ్లో అసలు ఏమీ ఉండడం లేదు. బట్ ఈ పాలన్న పెడితే మంచిది అనేసి తాగిపిస్తాను. ఇది ఆవు పాలు ఒక హాఫ్ లీటర్ అలా తెప్పించుకుంటాను అనమాట. అండ్ ఇది ముందు రోజు మార్నింగే వచ్చింది, బట్ నేను నెక్స్ట్ డే మార్నింగ్ చేశాను.
అండ్ కొన్నిసార్లు ఉంటాయి, కొన్నిసార్లు ఇరిగిపోతాయి అన్నమాట పాలు. బట్ ఎలాగో ఈరోజు కొంచెం కాచే వరకు బాగానే ఉన్నాయి. సో చూసారు కదా, అలా ఇక్కడ కాచిన పాలు పక్కకు పెట్టేసి మళ్ళీ ప్యాకెట్ పాలు కాచుకొని నేను డికాషన్ మార్నింగే వేసుకుంటాను అనమాట. లేయంగానే ఫ్రెష్గా వేసుకొని ఇలా మంచిగా పెట్టి పక్కకు తీసి పెట్టుకొని కాఫీ కలుపుకుంటా. సో మేము వచ్చేసి డికాషన్ ఎక్కువ తాగుతాం కాఫీ, అండ్ ఎప్పుడైనా రేర్లీ సన్ రైజ్ అలా తాగుతాం. సో ఇది వచ్చేసి ఆవు పాలు, ఆ పక్కన ప్యాకెట్ పాలు ముందు రోజే కాచున్నా దాంతో కాఫీ కలిపేసాను అనమాట. అండ్ ఇంకా మా ఇంకా వచ్చి నేను బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేయాలి. సో అలాగే కొన్ని కడిగే ఉన్నాయన్నమాట పాత్రలు, అవి కూడా కడుక్కోవాలి. ఇదంతా మా హెల్పర్కి హెల్త్ బాగాలేదనమాట, సో అప్పుడు రాలేదు ఆమె, తీసుకున్నాను. అండ్
సో ధనుర్మాసంలో ఈరోజు తిరుప్పావై ధనుర్మాసం ఫస్ట్ రోజు. అంటే నాకు దాని ప్రాసెస్ అంతా ఏం తెలీదు. తెలియదంటే నేను ఎప్పుడూ దాని గురించి విన్నాను కానీ నేర్చుకోలేదు. అంటే ఇంతకుముందు ఎప్పుడు చేయలే ఇలా ధనుర్మాసం అప్పుడు లేసి. సో ఈసారి అనుకున్నా ఖచ్చితంగా చేద్దామని. అండ్ అందుకనేసి నాకు అంత ఐడియా ఉంది కానీ మనకు మా చిన్న వదిన గారు ఉన్నారు, ఆమె కొంచెం పూజలు ఎక్కువ చేస్తారు. ఆమెని అడిగి అన్నీ కనుక్కొని చేసుకున్నా. బట్ అన్నీ కనుక్కున్నా కానీ ప్రసాదం ఏం చేయాలని ఆఖరికి ఐడియా అడగలేదనమాట. సో అందుకని ఈరోజు మామూలు కలకండ ప్రసాదం పెట్టేసా. సో మామూలుగా అయితే వెన్ పొంగలి, బెల్లం పొంగలి, పులిహోర, నిమ్మకాయన్నం ఇలా ఏదైనా పెట్టచ్చంట. సో రేపటి నుంచి అది కూడా ప్రసాదం ప్లాన్ చేస్తాము. ఇంకా మంచిగా పూజ అంతా ఫినిష్ చేసుకొని ఇక్కడ టీవీలో ఫస్ట్ పాసురం పెట్టుకున్నాను అనమాట వినేదానికి. సో చూసారు కదా, అలా మంచి కాఫీ పెట్టుకొని వచ్చి కూర్చొని వింటూ ఉన్నా. బట్ ఇది నిన్న అంటే ఒక టూ డేస్ బ్యాక్ నేను గూగుల్లో చెక్ చేసా ఎలా చదవాలి ఏంటి అంటే, కొన్ని పదాలు నోరు తిరగవు. బట్ మళ్ళీ చెక్ చేసా, ఇంకా మార్నింగ్ నుంచి వినే కొద్దీ కొంచెం అలవాటు అయిపోయింది, ఈజీగానే ఉండింది. సో
సో చూసారు కదా, నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పూరి అలాగే టొమాటో ఎర్రగడ్డ చట్నీ లాగా చేశాను అనమాట. అంటే కొంచెం లిక్విడ్ టైపు. సో చాలా డేస్ అయింది ఎర్లీ మార్నింగ్ పూరీలు చేసి. ఇంకా కార్తీక్ అడిగాడు, పాపం ఈ మధ్య కార్తీక్ బ్రేక్ఫాస్ట్ స్కూల్కి కూడా తీసుకెళ్తున్నాడు అనమాట. సో అలాంటప్పుడు వాడికి నచ్చింది చేసిద్దామని ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా ఫినిష్ చేసుకొని నేను వదిన మా వారు ముగ్గురం టెంపుల్కి వచ్చామన్నమాట. మన తిరుపతిలోని కోదండరామస్వామి ఆలయము. సో అక్కడికి వచ్చి మంచిగా దర్శనం చేసుకొని ఒక one and half hour spend చేసాము. అండ్ అలాగే అనుకోకుండా మాకు టెంపుల్లో స్వామికి మాల కడుతుంటే మమ్మల్ని పిలిచారు కడతారా అని. సో అనుకోకుండా అది కూడా జరిగిందనమాట. స్వామి వారికి ఒక మాల కూడా కట్టేసి వచ్చాము. అండ్ ఇంకా నేను లంచ్ అంతా ఏం షూట్ చేయలేదండి.
సో గైస్, ధనుర్మాసం Day one అనమాట. అండ్ ఈవినింగ్ సెవెన్ అయిన టైము. ఇంకా అన్ని వర్క్స్ ఫినిష్ చేసుకొని వాషింగ్ చేస్తున్నా. అండ్ వాషింగ్ వచ్చేసి నేను two days once, three days once అలా వేసుకుంటా. ఎక్కువ కూడా ఏం అంటే ఎక్కువగా ఎక్కువగా ఏం పడవన్నమాట. అందుకనేసి అలా ప్లాన్ చేసుకుంటాను అనమాట. యూనిఫామ్ మాత్రం వాష్ చేసేస్తాను ఎప్పటికప్పుడు.
సో ఇంకా ఎలా ఈరోజు సెవెన్ అయింది, ఇంకా వాషింగ్ చేసా. ఇంకా ఈరోజు కార్తిక్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ చాట్ తెచ్చుకొని తింటామంటే సరే అని చాట్ తెచ్చుకోమన్నా. అండ్ మనం మాత్రం మార్నింగ్ చేసిన పూరీలు ఉన్నాయి, పూరీ కర్రీ సాంబార్ <laughs> అక్కడికి అయిపోతుంది నైట్ డిన్నరు. అండ్ నైట్ నేను డైలీ కూడా టిఫినే తింటాను అనమాట, రైస్ తీసుకోను అసలు. అయినా కూడా ఇంత వెయిట్ ఉన్నామండి, ఏం చేస్తాం ఇంకా. ఒకసారి మాత్రం కొంచెం భయం వేస్తుంది, ఇంత ఇంత వెయిట్ వస్తుంది. మాకు ఇక్కడేమంటే ప్లగ్ కనెక్షన్ చాలా దూరం ఉంది.
సో చూసారు కదండి, అలా నేను two days three one three days వన్స్కి అలా వాషింగ్ మిషన్ వేసేస్తాను అనమాట. ఇంకా వేసేస్తే మళ్ళీ మనకి త్రీ డేస్ వరకు ఏ వర్క్ ఉండదు. సో ఇంకా నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఎంత చలి ఉంది తెలుసా అండి తిరుపతిలో, ఏదో మంచు పడుతున్నట్టుంది బీభత్సంగా. సో నేనైతే నైట్ ఈవినింగ్ సిక్స్ నుంచి స్వెటర్ లేకుండా అస్సలు ఉండను అనమాట. మా ఇంట్లో నాలుగు వైపులా డోర్స్ ఓపెన్ ఉంటుంది. సో నేను అన్నీ క్లోజ్ చేసినా కూడా కిచెన్ వైపు తెరిచి ఉంటా, ఎందుకంటే కొంచెం ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కదా అని. సో అప్పటికి కూడా ఫుల్ చలి అన్నమాట. గాలి తలుపు తీసి పెట్టడం వల్లనో ఏమో అసలు మంచు పడుతున్నంత చలిగా ఉంటుంది ఈవినింగ్ అయితే. సో ఇంకా నేను నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసే లోపల ఈ వాషింగ్ కూడా అయిపోయిందనమాట. సో నేను కొన్ని అన్నీ ఇంట్లోనే ఆరేసేసుకుంటా. ఇన్ని ఇన్ని గుడ్డలు ఎట్లా ఆరేస్తామంటారేమో, ఇవన్నీ కూడా నేను ఇంట్లోనే ఆరేసుకుంటాను. బట్ ఎప్పుడైనా సరిపోకపోతే అలానే టబ్లో పక్కకు పెట్టేసి ఎర్లీ మార్నింగ్ మేము మా బయట బాల్కనీలో ఆరేసుకుంటామన్నమాట. ఇంకా అలా నేను కొన్ని తీసి పక్కకు పెట్టేశాను. ఇంకా అందరికీ నేను ప్లేట్లో పెట్టించేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే ఇక్కడే తింటాం టేబుల్ మీదే, బట్ వాళ్ళు సినిమా చూస్తున్నారు, ఇంకా పెట్టిద్దాం పోనీలే అనేసి పెట్టిస్తున్నాను అనమాట. సో చూసారు కదండి ధనుర్మాసం మీరు ఎలా చేసుకుంటున్నారు అనేది కామెంట్లో చెప్పండి. సో నేనైతే ఫస్ట్ టైం చేయడం ఇలా ప్రాసెస్ అంతా కూడా. సో చూద్దాము ఇది కూడా నేను కన్సిస్టెన్సీగా చేస్తానో లేదో అనేది, ఎందుకంటే మనకి కొత్త తెలియదు కాబట్టి, బట్ నేర్చుకునే నేర్చుకుంటున్నాను కాబట్టి చేస్తాను ఖచ్చితంగా. సో డేట్ కూడా నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకా వాళ్ళు హ్యాపీగా హాల్లో కూర్చొని భోజనం చేస్తున్నారు. సో నేను వడ్డిస్తూ ఉన్నాను అనమాట. అలా అక్కడికి డైనింగ్ ఏరియాకి తిరుగుతూనే ఉంటాను, కొంచెం వాళ్ళు తినేంత వరకు ఏదో ఒకటి కావాలంటారు. సో నేను కొంచెం స్పీడ్గా పెట్టాను, ఒకసారి మీరు గమనించండి. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye guys.